ఓకే. అమ్మో, ఇంత పెద్దదా?
స్కూటర్పై వెళ్తున్న వాహనదారుని డీసీఎం ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందిన అమరేందర్ రెడ్డి. ఉదయం సుమారు 8 గంటలకు జరిగిన ఈ సంఘటనపై ఆగ్రహించిన ప్రజలు డంపింగ్ యార్డ్ ప్రధాన కార్యాలయంపై దాడికి దిగారు. కార్యాలయంలోని అద్దాలను ధ్వంసం చేసి ప్రమాదానికి గురైన అమరేందర్ రెడ్డి మృతదేహాన్ని కార్యాలయంలో ఉంచి ధర్నాకు దిగిన వివిధ పార్టీల నాయకులు, ప్రజలు. పరిస్థితిని అదుపులోకి తేవడానికి భారీగా మోహరించిన పోలీసులు. న్యాయం జరిగే వరకు పోరాటం ఆపేది లేదని, కలెక్టర్ వచ్చేంత వరకు నిరసనలు ఆపమన్నారు ప్రజలు. చివరికి ఆర్డీఓ వచ్చి మృతుని కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు వివిధ పార్టీల నాయకులు, ప్రజలు.
మేమైతే ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. మేము ఇంకొక 10 నిమిషాలు టైం ఇస్తాం, వస్తారా లేకపోతే మా శ్రమను చేసుకో, మా ప్రాణం పోయినా సరే మేము డిసైడ్ అయినాం ఆల్రెడీ.
కేసులు అయినా భయపడలేదు, లోపల పోతాం, అందరం పోతాం, అందరం పోతాం.
ప్రాణం పోయినా సరే మీరు మీ సిఐ గారు మీరు అందరు ఒకటే కుమ్మటాయి. రామ్కి నిర్లక్ష్యం వల్ల, రామ్కి నిర్లక్ష్యం వల్ల.
హలో అన్నా.
ఆ రోడ్డు మీద డంపింగ్ లారీ గుద్దడం వల్ల స్థానిక ప్రజాప్రతినిధి అమరేందర్ రెడ్డి గారు చనిపోవడం జరిగింది. గత 23 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మేమంతా కూడా బాధితులము. ఈ యొక్క డంపింగ్ యార్డ్ వల్ల అనేక రకాలుగా నష్టపోయినాము. చాలామంది యాక్సిడెంట్లు అయి చనిపోవడం జరిగింది. ఆ లారీలు తగిలి స్కూల్ పిల్లలు కూడా చనిపోవడం జరిగింది. అలాగే ఈ యొక్క డంపింగ్ యార్డ్ వల్ల కొన్ని వందలాది ప్రాణాలు పోయినాయి, ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోయినాయి. ఆ నీళ్ళ ద్వారా గ్రౌండ్ వాటర్ అంతా పొల్యూట్ అయిపోయింది. ఇంత జరిగినా కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా కూడా మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇది దినదినం ఇంకా పెంచుతా పోతా ఉన్నారు కానీ కనీసం దీన్ని తగ్గించే ప్రయత్నం చేస్తలేరు. డీసెంట్రలైజ్ చేసి చేయమని చెప్పేసి మేము ఎన్జిటిని ఆశ్రయించినాము. ఎన్జిటిని ఆశ్రయిస్తే 2016లో ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. స్వచ్ఛ భారత్ కింద 140 కోట్లు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. ఆ తర్వాత క్యాపింగ్ జరిగింది. జరిగిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఎంపీగా గెలిపించినారు ప్రజలు. వారు కూడా ఎన్జిటిలో అదే కేసులో ఇంప్లీడ్ అయి పోరాటం చేసినారు. ఇప్పుడు వారే ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఈ ప్రాంత ప్రజలు
దానిపైన డెఫినెట్గా భవిష్యత్తులో అలాంటివి జరగకుండా మనం ప్రికాషన్స్ తీసుకుంటేందుకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
చెప్పండి సార్.
రెగ్యులర్గా విజిట్ చేసి రేపు విజిట్ చేసి యాక్షన్ ప్లాన్ తీసుకొని దాన్ని క్లియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాంటిది భవిష్యత్తులో జరగకుండా డెఫినెట్గా చర్య తీసుకోవటం జరుగుతుంది.
మిమ్మల్ని
రామ్కీ వాళ్ళతో మీరు డిస్కస్ చేశారా సార్?
అది చర్చ జరుపుతున్నారు వాళ్ళు, పోలీస్ వాళ్ళు జరిపారు కూడా. దాని రిజల్ట్ కూడా ఇప్పుడు వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు. దానికోసం వెళ్తున్నాము.
అంటే బాధితులు ఏం కోరుతున్నారు సార్ మిమ్మల్ని? ప్రధానంగా సమస్య ఏమని కోరుతున్నారు మిమ్మల్ని? మీకు
మెయిన్ సమస్య ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఈ చుట్టూ ఉన్న ఏదైతే వాటర్ లాగింగ్స్ ఉన్నాయో అవి లేకుండా ఉండాలి. అవి ఉండటం వల్లనే ప్రమాదం జరిగింది కాబట్టి అది ఉండకుండా చేయమనేది, అది ఎందుకు ఉందనేది ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపిస్తున్నాము. డెఫినెట్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినాక దానికి రీజన్స్ ఏందో ఫైండ్ అవుట్ చేసేసి దాన్ని ఆబ్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే ఆబ్స్ట్రక్షన్స్ అనేవి 2 డేస్ లోపల రిమూవ్ చేస్తాం.
ప్రధానంగా చెరువులు కూడా కనిపిస్తలేవు. హైడ్రా వేరే వేరే చోట హైడ్రా యాక్షన్ తీసుకుంటుంది, ఇక్కడ తీసుకుంటలేదు.
చెరువులు ఉన్నాయి కానీ
మరి అధికారులు ఏం చేస్తున్నారని అడుగుతున్నారు వాళ్ళు. దానికి ఏం సమాధానం?
అలా ఏం లేదు. ఇప్పుడు దాన్ని ఐడెంటిఫై చేస్తాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా. ఇప్పుడు ఏమైనా చెరువు కబ్జాకు గురైందా, ఒకవేళ గురి అయితే ఏమైనా అబ్జెక్షన్, ఏమైనా అబ్స్ట్రక్షన్స్ ఉంటే అబ్స్ట్రక్షన్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేస్తాం.
గుండ్ల చెరువు, ఎదుల చెరువు మొత్తం కబ్జా పెట్టిండు.
ఏమైనా అడ్డుకట్టలు ఉంటే ఏమన్నా
దాని మీద ఏమంటారు?
ఫైనల్గా ఇప్పుడు ప్రస్తుతం ప్రాణం పోయింది సార్.
గుండ్ల చెరువు, ఎదుల చెరువు.
ఇది గతంలో కూడా ఇక తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఒక కాలువ ఉంది, ఆ కాలువ గుండా రోడ్డు పైన నుంచి వాటర్ పోతుంటే ఆగిపోతున్నాయి.
అంటే దానికి ఉంది కల్వర్ట్ ఉంది, కల్వర్ట్.
ఇక్కడ.
ఒక్క 1 minute.
Jawahar Nagar డంపింగ్ యార్డ్ ఈ ప్రాంత ప్రజలకు ఒక మృత్యుశాపంలాగా మారింది. ఇది ఈ రకమైనటువంటి ఇప్పుడు అమరేందర్ రెడ్డి గారు చనిపోవడమే కాదు, ఈ రకమైన ఇన్సిడెంట్ గతంలో కూడా చాలా జరిగినాయి. ఏదైతే ప్రభుత్వము సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చిందో దాని ప్రకారము ఈ యొక్క డంపింగ్ యార్డును 3 భాగాలుగా విడదీయాలి, ప్రాంత ప్రవాసులకు సరైనటువంటి వాతావరణాన్ని కల్పించేటువంటి విధంగా చేయాలి. ఇప్పుడు గతంలో ఎంపీగా వ్యవహరించినటువంటి వ్యక్తి పెద్దలు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ సమస్య పరిష్కారం కోసం వారు పూర్తి విషయం తెలుసు. ఆనాడు మేము గ్రీన్ ట్రిబ్యునల్లో ఆర్డర్ తెచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ వాళ్ళు కూడా దాంట్లో ఇంప్లీడ్ అయ్యి ఆ రోజు కొట్లాడినటువంటి విషయం వారికి తెలుసు. కాబట్టి ఈ సమస్య పరిష్కారం వెంటనే పరిష్కరించాలి. ఈ ప్రాంతంలో మరింత మంది చనిపోకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆ దిశలో ఆలోచన చేయాలని డిమాండ్ చేస్తాం.
ఈడ జవహర్ నగర్లో ఏర్పడిన డంపింగ్ యార్డ్ వల్ల వాళ్ళు ఆ చెరువుల్ని మొత్తం వాటర్ ఆపేయడం వల్ల రోడ్డు మీదకి వాటర్ రావడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా రాజకీయం సేవలు చేస్తున్న తిమ్మాయపల్లి అభ్యర్థి తిమ్మాయపల్లి రెడ్డి గారు రోడ్లో ఆ వాటర్ దాటుతుండగా ఆ రోడ్డు బండి ఆపుకుని నిలబడంగానే అక్కడి నుంచి స్పీడ్గా లారీ వచ్చి ఆ వాటర్లో స్పీడ్గా వెళ్ళాలా లేకపోతే ఆగిపోతుందనే ఉద్దేశంతో వచ్చి పాపం అతన్ని తలకాయ మీద స్పీడ్గా వచ్చి తలకాయ మీద అక్కడక్కడే మరణించడం జరిగింది. ఈ అమరేందర్ రెడ్డి మరణానికి అతి ముఖ్యమైన కారణం డంపింగ్ యాజమాన్యం అని కూడా మేము స్థానికంగా ఉన్న అందరం కూడా మేము అందరం కూడా వాళ్ళ మీద ఆరోపణ చేస్తున్నాం. అదేవిధంగా ఇట్లాంటివి జరగకుండా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు స్పందించి ఇట్లాంటి వాటర్ సోర్స్ ఎందుకు ఆగుతుంది, ఎందుకు వస్తుందని ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ వచ్చారు. మాకు ఆర్డీఓ గారు హామీ ఇచ్చారు, కలెక్టర్తో మీటింగ్ పెట్టి ప్రజల నష్టం కాకుండా చూస్తాను. కానీ ఏదేమైనా చిరకాల మిత్రుడు అమరేందర్ రెడ్డి చనిపోయినదైతే మనం తిరిగి తెచ్చుకోలేం. ఇట్లాంటి ఇంకెవరికి జరగకుండా చూడాలని కూడా మేము పోలీసు వారిని, కలెక్టర్ వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.